విషయం ఏంటంటే నా దగ్గర ఉసిరి చెట్టు ఉంది, ఉన్నా కానీ మళ్ళీ 50 రూపాయలు పెట్టి ఒక కొమ్మ తీసుకొచ్చాను. దానికి ఒక కరెక్ట్ 5 కాయలు ఉన్నాయన్నమాట. సో మరి ఉసిరి చెట్టు కింద పెట్టాలి కదా, నాకైతే కింద ఉందన్నమాట అపార్ట్మెంట్లో. సో దాని హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? ఇది చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో ఇవాళ నా పూజ, నేను ఓన్లీ 365 వత్తులు కాల్చుకుంటాను. పప్పు కుక్కర్ పెట్టానండి, దాని సౌండే అనమాట. సో 365 వత్తులు కాల్చుకుంటాను. నేను ఏంటంటే ఈసారి ఇవాళ శుక్రవారం వచ్చింది కాబట్టి నా దగ్గర ఆవు నెయ్యి ఉండిందనమాట. సో ఆవు నెయ్యితో దీపం పెట్టుకొని అమ్మవారి దగ్గర పూజ రూమ్లో 365 వత్తులు ముట్టించేసుకొని టెంకాయ కొట్టుకుంటాను అనమాట. నేను, మా వారు, మా చిన్న బాబు ముగ్గురు ముట్టించేసుకున్నామండి వాళ్ళ. సో చూడండి నా పూజ కంటిన్యూ వీడియో ఎలా అనిపించిందో కూడా చెప్పండి ప్లీజ్. అందరికీ వన్స్ అగైన్ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
సో ఇదండి కార్తీక పౌర్ణమి రోజు పొద్దు పొద్దున ఇది వచ్చేసి 6:30కి దాదాపుగా పూజ అంతా అయిపోయిందండి లోపల. సో బయట మటుకు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే అన్ని పనులు చేసుకుంటా అండి. అంటే మామూలుగా ఇంట్లో ఏ పని చేయని పూజ చేయను అండి. మొత్తం ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇల్లు చిమ్మేసి, వాకిలు కడుక్కొని, ముగ్గేసుకొని, బోల్ దోమేసుకొని, బట్టలు పిండేసుకొని అన్నీ చేసిన తర్వాత నేను పని చేసుకుంటా అండి. కొంతమంది ఏంటంటే అన్ని పనులు పెట్టుకొని పూజ చేసుకుంటారు. నాకు అది అన్సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది వర్క్. ఇదిగోండి కలర్ వేసిన తర్వాత మా వాకిలు ఎంత బాగుంది కదండి. నా తులసమ్మని వాళ్ళ మంచిగా స్నానం చేయించేసి అమ్మవారికి అలా అలంకరించుకున్నాను అనమాట బంతి పూలతోని. చాలా బాగా అనిపించిందండి. అంటే ఎవరి పని వారికి నచ్చుతుందండి. ఇదిగోండి ఉసిరి కొమ్మకు ఓన్లీ 5 ఉసిరికాయలు ఉన్నాయండి. ఆ కొమ్మకి 50 రూపాయలండి. యాక్చువల్లీ నాకు చెట్టు ఉంది కింద, సో ఇక కాయలు ఉండాలి కదా అని ఒకటి మన మనసులో ఉంటుంది కదా ఒకటి, అంటే ఉసిరి చెట్టు అంటే చెట్టును తలపించేలా ఉండాలి అని చెప్పేసి. సో ఆ విధంగా ఆలోచించుకొని కొమ్మని కొనుక్కొచ్చుకున్నానండి 50 రూపాయలు పెట్టి. సో ఇదిగోండి అక్కడ టాటాయిస్లో కూడా నీళ్ళు కలశం పెట్టుకొని పువ్వులు పెట్టుకున్నాను. వల్ల లోపల కలశంలో బయట కలశంలో అన్నిటి దగ్గర పువ్వులు చేంజ్ చేసుకున్నాను అనమాట. మన హాల్లో ఉంటుంది కదా గంగాళంలో, అక్కడ కూడా అండి. నిజంగా ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుంది అండి. మీకు విషయం తెలుసా అండి, పొద్దున పొద్దున మా ఇంట్లోకి సూర్యుడు వస్తాడండి. అది ఓన్లీ హాల్లో మట్టుకు. ఆ హాల్లో ఉంది చూసారా, ఆ పైన వినాయకుడి దగ్గరికి అలా వస్తుంది. ఇదిగోండి చూసిండ్రా. యాక్చువల్లీ నాకు కెమెరాలో కళ్ళకు కొట్టట్లేదు, మామూలుగా అయితే ఇట్లా కళ్ళకు దాన్ని ఏమంటారు చిమ్మక్ చిమ్మక్ అని కొడుతుందన్నమాట కళ్ళకి. సో భలే అనిపిస్తుంది అండి. మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ లేవగానే డోర్ తీసి పెడతాను అనమాట. సో ఈ డోర్ కూడా నేను ఫస్ట్ వెనక తీయాలి అంటారు, అంటే ఇంటి వెనక డోర్ తీసిన తర్వాత ఎంట్రన్స్ డోర్ తీయాలి అనేది ఒకటి ఉందన్నమాట. సో ఫస్ట్ లేవగానే దేవుళ్ళ రూమ్లోకి ఒకసారి దండం పెట్టేసుకొని తర్వాత అది తీసేసిన తర్వాత ఇటు వచ్చి ఆ డోర్ తీస్తాను అనమాట. సో సూర్యరశ్మి మన ఇంట్లోకి వస్తే మంచిది అని అంటారు కదా, సో అందుకని చెప్పి సూర్యుడు ఇంట్లోకి రావడానికి కోసమైనా కానీ ఫస్ట్ నేను డోరే ఓపెన్ చేస్తానండి. సో మనకు డి విటమిన్ ఎంత అవసరమో ఈ సూర్యుడు మనకి ఇచ్చేది కూడా డి విటమినే కదండి. మనం బయట పోకున్నా తను మన కోసం ఇంట్లోకి వస్తుండు కదా, ఆ విధంగా తనను కూడా ఆహ్వానిస్తానండి పొద్దున పొద్దున ఇంట్లోకి. సో దాదాపు ఒక 5 మినిట్స్ అలా ఉంటుందండి సన్ రైజ్ ఇంట్లో. సో మొత్తం అయిపోయింది, పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో ఓపెన్ చేశాను అనమాట. ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్స్ లాగా అనిపిస్తుందని చెప్పేసి ఇదిగోండి కొన్ని బంతిపూలు ఉంటే ఇలా పూజ రూమ్కి కూడా అలంకరించుకున్నాను అనమాట. సో నేను ఏంటంటే నాది అఖండ దీపం ఉంటుందని చెప్పాను కదా మీతో రెగ్యులర్గా. సో నేను పూజ రూమ్లో ఫస్ట్ వెళ్ళగానే డోర్ తీయగానే దీపం ఉంటుందండి. ఆ దీపం ఉంటుంది కాబట్టి కొంచెం ప్లెజెంట్గా అనిపిస్తుంది మైండ్. సో ఆ పూజ రూమ్లోకి కొంచెం ఆయిల్ వడ్డించేసుకొని, నువ్వుల నూనె నేను వాడేది, అది వడ్డించేసుకున్న తర్వాత ఈ శివయ్యని ఒకసారి క్లీన్ చేసుకొని ఇవాళ శివుడికి అభిషేకం కూడా చేసుకున్నానండి. అభిషేకం అంటే దేనితోనో కాదండి, మన శివయ్యకు ఒక చెంబెడు నీళ్ళు పోసినా కానీ సంతృప్తి పడతాడండి. సో నేను మాత్రం పోసేది శివుడికి నీళ్ళేనండి, ఇంకేం అభిషేకం చేయనమాట. సో ఇవాళ నేను నా దగ్గర ఆవు నెయ్యి ఉందండి. సో ఆవు నెయ్యిని యాక్చువల్లీ నాకు నెయ్యి తినబుద్ధి కదండి, అంటే అమ్మ చేసిన నెయ్యి అంటే నాకు చాలా ఇష్టము. బట్ ఈ మధ్యలో నాకు నెయ్యి అంత పెద్ద ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. సో మా వారు ఎక్కడో ఆవు నెయ్యి తీసుకొచ్చారు. సో అది ఇలా దీపంగా వాడదాము, ఎలాగో నాకు కార్తీక మాసంకి వత్తులకు యూజ్ అయింది, అంటే వత్తులు నానబెట్టుకున్నాను ముందు రోజు రాత్రి. సో ఇక ఆ నెయ్యి దీపం పెట్టుకుందాము, ఇవాళ ఫ్రైడే కూడా కలిసి వచ్చింది కదా, శ్రావణ మాసం, సారీ కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి కూడా కదా ఇవాళ అని చెప్పేసి పౌర్ణమి రోజు కూడా కలిసి వచ్చింది, శుక్రవారం కలిసి వచ్చింది, అన్ని 3 రోజులు కలిసి వచ్చాయి కాబట్టి ఇలా పెట్టుకున్నాను అనమాట దీపము. తర్వాత శివయ్యకి అభిషేకానికి ఇదిగోండి ఒక రాగి చెంబు తీసుకుంటాను. రాగి చెంబులో కరెక్ట్ ఆ చెంబు నీళ్ళు కింద శివుడి కింద తాంబూలం ఉంది చూసారా, ఆ తాంబూలంలో కరెక్ట్ ఈ చెంబు నీళ్ళు పడతాయండి. సో శివయ్యకు అలా నీళ్లు అర్పించేసి ఓం నమో భగవతే రుద్రాయ నమః, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ స్వామివారికి ఆ నీళ్లు పోసినంతసేపు స్వామివారిని అలా ఆరాధించుకుంటూ ఉంటానండి మనసులో. సో స్వామివారికి అభిషేకం చూసారా ఎంత బాగా చేసే అవుతుందో. అంటే మామూలుగా మనం చెంబుతో పోస్తే టక్కన అయిపోతుంది, దీన్ని ఏమంటారో ఐడియా లేదు. బట్ మా ఇట్లా స్నేక్ లాగా కాళ్ళుండి పైన చెంబుతోని అత్తమ్మకు తీసుకున్నాను. సో అత్తమ్మకు తీసుకున్నప్పుడే నేను తీసుకున్నాను అనమాట. ఇదిగోండి నంది ఎదురుగా చూసారా, బయట నందిని పెట్టాను. యాక్చువల్ అంతకుముందు నందికి కూడా అభిషేకంలా ఉండేది, బట్ ఇక నందికి మోసం అరలేదు నీళ్ళల్లో అని చెప్పేసి నందిని బయట పెట్టేశాను. అంటే ఎవరికి ఏది ఇంట్రెస్టో వాళ్ళు అక్కడే ఉంచాలి కదా. సో శివయ్యకి ఏంటంటే తడవడము, నీళ్ళల్లో ఉండడం ఇష్టము.
ఈ నందీశ్వరుడు శివుణ్ణి చూసి తన్మయత్వం పొందుతాడు కాబట్టి ఆ నందీశ్వరుణ్ణి బయటే పెట్టానమాట. సో శివయ్యకు మట్టుకు అభిషేకం, నందీశ్వరునికి కన్నుల పండగ అనమాట. అభిషేకాన్ని చూస్తూ ఉంటాడనమాట. ఈ చెంబులో వాటర్ ఏంటంటే ఫస్ట్ ఒక దగ్గర పడుతుందండి స్ట్రైట్గా, తర్వాత అటు ఇటు పోతుందనమాట. నేను ఇక శివయ్యని జరుపుతూ ఉంటాను అనమాట. సో శివయ్య మీద పడాలి కదా ఆ నీళ్ళు అని చెప్పేసి అటు ఇటు శివయ్య నేను కాసేపు ఆడుకున్నట్టే ఉంటుందండి అభిషేకం అప్పుడు మట్టుకు. సో ఇదండి శివయ్య అభిషేకం తర్వాత ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంట్లో పూలు తీసుకొచ్చాను. మొన్న వెన్స్డే రోజు కోరుట్ల వెళ్ళాను అనమాట నేను ఒక ఫంక్షన్కి. మా మేనత్త కూతురు పెళ్ళనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడే ఈ పూలు కోసుకొని వచ్చాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద చెట్టు ఉండేదండి. సో దాన్ని కొట్టేయగా కూడా మంచి పూలు పూస్తున్నాయండి, ఇన్ని పూలు పూస్తాయి అన్నమాట. సో ఆ పూలన్నీ తెంపుకొచ్చుకున్నాను. ఆ పూలతోని వల్ల ఇలా అమ్మవారిని అలంకరించుకున్నాను. అమ్మవారిని మీరు ఇవాళ చూస్తున్నారు అదే ఫస్ట్. అంటే ఏంటంటే నేను శ్రావణ మాసంలో అమ్మవారిని కడుక్కున్నాను, మళ్ళీ కార్తీక మాసంలో కడుక్కోలేదండి అమ్మవారిని. సో కార్తీక మాసంలో మీకు డైరెక్ట్ అమ్మవారిని చూపిద్దామన్న ఉద్దేశంతో ఇవాళే అమ్మవారిని రివీల్ చేస్తున్నాను అనమాట. సో నేను మొన్న సండే రోజు అమ్మవారికి మొత్తం పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. అమ్మవారికి డ్రెస్ కాస్ట్యూమ్ వచ్చేసి గ్రీన్ కలర్ పట్టు అనమాట. సో ఇది కూడా మా జయ తీసుకొచ్చిందనమాట. దీపం చూసారా ఎంత ఘనంగా వెలుగుతుందో, ఇది నిత్యం వెలుగుతుందండి అఖండంగా. ఇదిగోండి నైవేద్యం వచ్చేసి అరటిపండు పెట్టుకున్నాను, నారికేళం, కొబ్బరికాయ, ఇదిగో నెయ్యి దీపము. ఆ దీపంకి కూడా కొన్ని పూలతో అలా అలంకరించుకొని దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అనుకుంటూ దీపాన్ని వెలిగించేసుకున్నాను అనమాట. సో పూజ రూమ్ ముందు కూర్చుంటే అసలు ఏమీ థాట్ రాదండి. అమ్మవారిని చూస్తూ అలా కూర్చుంటే అదో లోకంలోకి వెళ్ళిపోయినట్టు ఉంటుందండి. నిజమే కదా, మీరు పూజలో మీరు కూడా పూజ చేస్తారా అండి? పూజ చేస్తే మీ ఫీలింగ్స్ ఏంటో కూడా నాకు షేర్ చేయండి. మా అమ్మవారు చూస్తుంటే నాకైతే అదో గొడుగులా ఉందండి. చూసారా, దాన్ని ఏమంటారు, కల్పవృక్షం అంటారు చూసారా, కల్పవృక్షం కింద మా అమ్మవారు కూర్చున్నట్టు అనిపిస్తుంది నాకైతే. సో నేను దేవుళ్ళని శుద్ధి చేసుకున్న తర్వాత వీడియో తీయలేదు కాబట్టి ఇవాళ వీడియోలో చూసుకుంటూ ఉంటే నాకే ఆనందం వేస్తుందండి. అంటే మనం చేసిన పని మనం చూసి తన్మయత్వం పొందడం అంటారు చూసారా, అలా నిజంగా ఎంత బాగున్నారు నా దేవుళ్ళు అనిపిస్తుంది. అది నేను అనుకోవడం కాకుండా మీరు చెప్తే ఇంకా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. నిజంగా మా అమ్మవారిని చూస్తుంటే నాకైతే ఆకలేదండి. మా అమ్మవారిని కానీ నా శివయ్యని కానీ చూడండి కంటిన్యూ వీడియో. నాకు నా అమ్మవారి ముందు కూర్చుంటే ట్రాన్స్లోకి వెళ్ళిన ఫీలింగ్ వస్తుందండి.
సో పూజ కంప్లీట్ అయిపోయిందండి, ఇంట్లో పూజ. ఇప్పుడు బయటకు వెళ్ళి వత్తులు వెలిగించుకుందాం. కార్తీక మాసం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని 365 వత్తులు ఇప్పుడు వెలిగించుకుందాం. మా అమ్మవారు చూసారా ఎలా ఉందో, కల్పవృక్షం కింద కూర్చున్నట్టు అనిపిస్తుంది నాకైతే. పైన రెడ్ ఫ్లవర్స్, కింద అమ్మవారు. ఈ పూలు అమ్మవారి ఇంట్లో తీసుకొచ్చాను అనమాట మన కోరుట్లో వెళ్ళినప్పుడు. సో ఇదండి. ఇవాళ ఏంటంటే నెయ్యి దీపం పెట్టుకున్నాను, ఫ్రైడే కూడా కలిసి వచ్చింది కదా అని చెప్పేసి. ఆవు నెయ్యి ఉండిందనమాట ఇంట్లో. సో అనుకోకుండా ఆవు నెయ్యి కూడా ఉండేసరికి దీపం వెలిగించుకుందాము అండ్ ఆవు నెయ్యి దీపం అని చెప్పేసి ఇలా దీపం వెలిగించుకున్నాను. ఇదిగోండి, ఇది నా పూజ రూము. మా అమ్మవారు ఎలా ఉందో ప్లీజ్ కామెంట్లో చెప్పండి. సేమ్ కల్పవృక్షం కింద కూర్చున్నట్టు అనిపించట్లేదు మీకు? నాకైతే అలా అనిపిస్తుంది. ఎలా ఉందో చెప్పండి. మా సత్యనారాయణ స్వామి కూడా సేమ్ అట్లే, మా వినాయకుడు కూడా అంటే ఒక చెట్టు కింద కూర్చొని సేద తీరుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. పూలతోని భలే ఉన్నాయండి పూలు. అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద చెట్టు ఉందన్నమాట. సో కొంచెం కట్ చేసిన తర్వాత ఇక కొన్ని కొన్ని పూలు పూస్తున్నాయి. సో ఇదండి. ఇప్పుడు బయట వాకిట్లో ఒత్తులు వెలిగించుకుందాం. ఎందుకంటే మా శివయ్యకి అభిషేకం అయిపోయింది. శివకేశవుల మాసం కాబట్టి శివయ్యని కూడా విశేషంగా పూజించుకుంటారు ఈ కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం మొత్తము. ఇదిగోండి మా శివయ్య అభిషేకం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇక వాకిట్లోకి వెళ్దాం.
అయిపోయిందండి ఇక్కడ పూజ అన్నది. ఇంట్లో పూజ అయిపోయింది. వత్తులు వెలిగించేసుకున్నాను. కింద ఒక దగ్గర ఉసిరి చెట్టు ఉంది, అక్కడ దీపం పెట్టేసుకొని చేస్తాను. ఒక విషయం ఏంటంటే నా దగ్గర ఉసిరి చెట్టు ఉంది, ఉన్నా కానీ మళ్ళీ 50 రూపాయలు పెట్టి ఒక కొమ్మ తీసుకొచ్చాను. దానికి ఒక కరెక్ట్ 5 కాయలు ఉన్నాయన్నమాట. సో మరి ఉసిరి చెట్టు కింద పెట్టాలి కదా, నాకైతే కింద ఉందన్నమాట అపార్ట్మెంట్లో. సో దాని పక్కన తులసి చెట్టు లేదనమాట. వాళ్ళ మట్టుకు ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం పెట్టుకున్నాను. సో పైన ఆ కొమ్మ తీసుకొచ్చుకొని అక్కడ దీపం పెట్టుకున్నాను అనమాట. వత్తులు కాల్చుకున్నాను, 365 వత్తులు ప్లస్ ఆవు నెయ్యితో కలిపి ముగ్గురం ముట్టించుకున్నాం అనమాట. ఉసిరి చెట్టుకి ఈ మాసం చాలా విశిష్టత అండి. సో ఉసిరి చెట్టు కింద వనభోజనం కూడా చేస్తారనమాట. ఈ నెల రోజుల్లో ఒక్క రోజైనా ఉసిరి చెట్టు కింద కూర్చొని భోంచేస్తే మంచిది అంటారు. ఇంకొక అంకుల్ చెప్పారు, వాళ్ళు ఏంటంటే ఉసిరి చెట్టు కింద నిద్రపోతే ఇవాళ కానీ, అంటే కార్తీక పౌర్ణమి రోజు నిద్రపోతే దేవతలు కల్లోకి వస్తారని కూడా చెప్తున్నారన్నమాట అంకులు. సో అంతే అంత విశిష్టత ఉందండి ఉసిరి చెట్టుకి. మామూలుగా ఉసిరికాయలకు కూడా అంత ఉంటుందండి, ఎందుకంటే దాంట్లో ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి. చెట్టులో కానీ కాయలో కానీ అలా. సో ఇదండి ఇవాళ వీడియో. శివకేశవులకి ఇద్దరికి ఇవాళ పూజ చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇవాళ కొంచెం లేట్గా లేసిన, అంటే 4:30 3కి లేద్దాం అనుకున్నా, కానీ 4:30 4:45 అట్లా అయిందనమాట. ఆ లేసినా కానీ తొందరనే పని అయిపోయిందండి. చూడండి కంటిన్యూ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ పెట్టండి. ఓకే అండి. సో ఎలా అనిపించిందండి నా పూజ, నా వీడియో? నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే రాను రాను తగ్గిపోతున్నాయండి పూజలు. అంటే మామూలుగా అయితే అంటే నేను చేసుకునే చెప్తున్నా, బయట వాళ్ళది కాదు. ముందంటే చాలా డెకరేషన్లు అలా ఇలా చేసేదాన్ని. బట్ ఏంటంటే ఇప్పుడు ఎంత వీలైతే అంత అన్నట్టుగానే చేసుకుంటున్నాను. తులసి చెట్టుకి బంతిపూలతో అలంకరించుకొని, అమ్మ వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చిన పువ్వులు పెట్టుకొని, తులసమ్మ దగ్గర మంచిగా దీపం ముగ్గు వేసుకొని, వాకిట్లో కమలం ముగ్గు వేసుకొని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎంత డెకరేషన్ చేసుకున్నాం కాదండి, ఎంత మనస్తృప్తితో పూజ చేసుకున్నాము, ఎంత మనసారా దీపం పెట్టుకున్నాము అనేది ఇంపార్టెంట్ అండి. సో ఇదండి మా ఇంట్లో పూజ ఇవాళ అనమాట. ఇందాక చెప్పాను కదా మీకు నెయ్యి దీపం అని. సో ఇదండి నెయ్యి దీపము. మా అమ్మవారిని కార్తీక మాసంలో ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. అమ్మవారు గ్రీన్ కాస్ట్యూమ్. అయ్యో చూసారు, అన్ఫార్చునేట్లీ నాది కూడా గ్రీన్ కాస్ట్యూమ్ అనమాట ఇవాళ. సో ఇదండి మా అమ్మవారు. సో ఎలా అనిపించింది వీడియో? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. అందరికీ మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్. ప్లీజ్ చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.
కింద 2 తమలపాకులు పెట్టుకొని ప్రమిద పెట్టుకున్నానండి. ఎందుకంటే ఒకటే ప్రమిద వాడాను కాబట్టి 2 తమలపాకులు పెట్టుకొని దానిపైన ప్రమిద పెట్టుకొని ఆవు నేతిలో నానబెట్టుకున్న 365 వత్తులు పెట్టుకొని ఇలా వెలిగించుకున్నానండి.